ఇది న్యాయమేనా? మీరు ఆఫీసర్గా కాదు, మీరు రైతుగా చెప్పండి. మీరు ఒక
వాటర్ అయితే కంపల్సరీ కదా సార్.
అది బోర్ ఎంత అండి వేసేది? 2 ఇంచ్ పైప్ వేస్తారు కిందకి, హాఫ్ ఇంచ్ వాటర్ వస్తుంది.
2 ఇంచులు, 2 ఇంచులు
వాళ్ళ గొడ్ల మందం, వాళ్ళ బోర్లు కడుక్కునే మందం తీసుకుంటారు. అంతకుమించి దాన్ని ఏం చేస్తారు చెప్పండి? దాంతో మీకు ఏమి ఇబ్బంది లేదు కదా. అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు రేపు నుంచి రైతులు మంచి దానికి మీరు ఇబ్బంది పెట్టమాకండి. ఇక పోడు భూముల సమస్య ఉంది, అది మీ చేతిలో లేదు, నా చేతిలో లేదు. అది పై లెవెల్లో డిసైడ్ చేయాలి. పై లెవెల్లో డిసైడ్ చేయాలంటే వాళ్ళు డిసైడ్ చేసాక వెయిట్ చూద్దాం. అయితే ఇక్కడ ఎవరైతే ప్రజాప్రతినిధులు ఉన్నారో వాళ్ళు మాట్లాడమని చెప్పండి. మేము కూడా చెప్తాం, మేము కూడా ముఖ్యమంత్రికి లెటర్ రాస్తాం, మేము కూడా చేసే ప్రయత్నం చేస్తాం. కానీ మీరే కొత్త పోడు భూములు మీరు ఆపితే పర్లేదు. అప్పుడు దిన్గా ఉంది, కొంత ఎలిగేషన్ ఉంది అక్కడ, కొత్త పోడు భూములు అని చెప్పి మీ అబ్జెక్షన్స్ ఉన్నాయి. ఆ పోడు భూములు కూడా మీరు ఆపుకోండి, మాకేం అభ్యంతరం లేదు. లాస్ట్ ఇయర్ నాడు మన పత్తి పంట వేసి అక్కడ కట్టె తీసుకుంటారు కూడా మీరు పీకొద్దని అంటున్నారు. కచ్చేలి గ్రామం మన పాపంపేటలో కూడా మీరు కట్టె పీకొద్దని అంటున్నారు. మీది మీ ఏరియాలోకి వస్తుంది. మీరు కూర్చొని మీ సార్తో మాట్లాడితే పోయిన సంవత్సరం కల్టివేషన్ చేసింది ఎలా చేయండి, కొత్తది ఏదైనా ఉంటే పొరకలు కొడితే కూడా మీరు కొట్టనివ్వకండి. మా సపోర్ట్ మా పూర్తిగా ఉంటుంది, మేము దానికి వ్యతిరేకం. మేము ఏమన్నా మీ దగ్గర ఏమైనా కొత్త పోడు భూమి కొడితే మీరు పీడీ యాక్ట్ పెట్టండి. నేనే చెప్పిన గతంలో మీరు పీడీ యాక్ట్ పెట్టండి, మేము వచ్చి అడిగితే ఎందుకు అడిగారని చెప్పి మీరు మమ్మల్ని కూడా మా మీద కూడా కేసు పెట్టండి. మేము మీకు పూర్తిగా సపోర్ట్ చేస్తాం. రిక్వెస్ట్లో ఒక నీళ్ళకి మాత్రం మీరు అడ్డుపడమాకండి. పోడు భూముల సంగతి పట్టాలు ఇవ్వాలా ఇవ్వద్దా ఏం చేయాలనేది పైన డిసైడ్ అవుతుంది, మీ చేతుల్లో లేదు, నా చేతుల్లో లేదు. గత సంవత్సరం ఎవరైతే కొట్టుకుని కాస్ట్ చేసుకున్నారో వాళ్ళని మాత్రం ఈ సంవత్సరం మళ్ళీ ఎలా చేయాలి, కట్టె పీక్కుని వద్దని చెప్పి అంటున్నారు. పూర్తిగా కట్టె పీకపోతే ఎట్లా చెప్పండి? అందరూ కట్టె పీకి ట్రాక్టర్ పెట్టద్దు, ఓకే ట్రాక్టర్ పెట్టరు, చేత్తో పీక్కుంటారు. ఎస్పీ గారు ట్రాక్టర్ పెట్టి తోస్తున్నారని ఒక ఎలిగేషన్, ట్రాక్టర్ పెట్టి తోయరు,
సార్ తీసేస్తాం.
చేత్తో తీసుకుని కట్టెలు కాలబెట్టుకుంటారు, వ్యవసాయం చేసుకుంటారు. ఈ సంవత్సరం సరిపడా గవర్నమెంట్ ఏం డిసైడ్ చేసి వచ్చే ఏడాది ఒకవేళ ఖాళీ చేయమంటే ఖాళీ చేయండి, మాకేం అభ్యంతరం. అప్పుడు అందరితో పాటు గవర్నమెంట్ నిర్ణయం కదా, మీ చేతిలో ఏం లేదు, నా చేతిలో ఏం లేదు. ఇది మీరు కొద్దిగా, ఎందుకంటే డిఎస్పీ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు ఇక్కడ, మేమందరం మీకు సహకరించేవాళ్ళమే, మేము వ్యతిరేకులం కాదు. మేము వీళ్ళందరూ కూడా ఈ వచ్చిన వాళ్ళందరూ కూడా మీకు సహకరించేవాళ్ళే. ఈ మంచినీళ్ళు ఇవ్వకపోతే వాళ్ళందరూ మీ మీద రివోల్ట్ అవుతారు, అప్పుడు మీకు మాకు తగదా. మంచి వాతావరణంలో మీ ఫారెస్ట్ అధికారులు పోయినప్పుడు కూర్చోబెట్టి మంచి తాగించేవాళ్ళు ఉన్నారు మా వాళ్ళు. రండి సార్ కూర్చొని భోజనం చేసినారు లేదని చెప్పి అడిగి తన ఇంట్లో ఉన్న భోజనం పెట్టేవాళ్ళు మా వాళ్ళు. ఎక్కడ కూడా అరెత్తులు అనే మాట కానీ ఒక వైషమ్యాలు ఉన్న మనుషులు కాదు ఇక్కడ వాళ్ళు, అమాయక జనం. మీరు కొంత సహకరిస్తే వాళ్ళు కూడా మిమ్మల్ని పువ్వులో పెట్టి చూసుకుంటారు, మీ అడవి కాపాడడంలో వాళ్ళు కూడా భాగస్వాములు అవుతారు. గతంలో చాలా ఇప్పుడు ఏదైతే పులులు తిరుగుతాయో, ఒక పులి ఒక రోజు వస్తే రెండు రోజులు దొరికేది కాదు మీకు. కానీ ఇవాళ పులులను సాకుతున్నారు, మా వాళ్ళే సాకుతున్నారు. మీరు 50% సాకితే మా ప్రజలు 50% సాకుతున్నారు. మేము కూడా మీటింగ్లో చెప్పి చెప్పి పులులు పెంచితేనే మన ఊర్లకు శోభ వస్తుంది బాబు చెప్తే అందరూ కూడా యాక్సెప్ట్ చేసి అందరూ కూడా మీకు సహకరిస్తూ ఉన్నారు. మా వాళ్ళే ముగ్గురు చచ్చిపోయారు, మా రైతులు ముగ్గురు చచ్చిపోయారు, ఏనుగుల దగ్గర ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారు. అయినా మేము మీకు సహకరిస్తున్నాం కదా. మహారాష్ట్రలో 25 లక్షల రూపాయలు ఇస్తున్నాం, పులి చచ్చిపోతే పెనాల్టీ ఎక్స్గ్రేషియా 25 లక్షలు ఇస్తున్నాం, మనం ఇచ్చేది 10 లక్షలు. దాన్ని ఇంక్రీజ్ చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది. మేము చేసినాం, మేము 25 లక్షలు డిమాండ్ చేసాం గతంలో. సరే, అది ఇప్పుడు నడిచే ప్రభుత్వం వాళ్ళు ఎప్పుడు డిసైడ్ చేస్తారు అనేసి చూద్దాం, అత్యవసరం సంగతి. మా రిక్వెస్ట్ ఏంటంటే మీకు, మేము మీకు సహకరిస్తానికి మేము సిద్ధంగా ఉన్నాం, మీకు మాకు తగాదా ఏం లేదు. దయచేసి మమ్మల్ని రోడ్డు ఎక్కిమాకండి, మాకు డ్యూటీ పెట్టమాకండి. మేము కొద్దిగా ఎండాకాలం ప్రశాంతంగా ఉంటాం. మేము ఇప్పుడు మా మూలంగా మేము వచ్చేదో ఈ సమస్యను పరిష్కారం చేస్తామంటే ఇప్పుడు చూడు, 250 మంది ఆడపిల్లలు, పోలీసు ఆడపిల్లలు అక్కడ కూర్చున్నారు. ఎందుకు ఎండలో వాళ్ళందరూ ఇబ్బంది పెడుతున్నారు? చిన్న విషయాలు ఇవి. మీరు కొంచెం సామరస్యంగా మీరు కూడా మీ ఆఫీసర్లో చెప్పారు సార్, తగాదా ఏం లేదు, వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు. మంచినీళ్ళు అయితే మనం ఎవరు చేద్దాం సార్, పోడు మంది తర్వాత ఎట్లా తష అవుతారు, తష మాట్లాడుకోవాలి. ఓకే అండి. ఏం డిఎస్పీ గారు ఏం తేడా ఉందా దీంట్లో?
సార్ బాగుంది, కరెక్టే ఉంది
నేను ఎస్పీ గారికి కూడా చెప్తాను, కలెక్టర్ గారు డిఎస్పీ గారితో, డిఎఫ్ఓ గారితో నేను మాట్లాడతానండి.
సార్.
ఇదే పెద్ద సమస్యలు కాదు. మంచినీళ్ళు, అది మంచినీళ్ళు ఎవరు ఆపుతున్నారు అని చెప్పి ఆయన కూడా కొంచెం కోపానికి వచ్చాడు.
కంపల్సరీ.
మంచినీళ్ళు బోర్లు ఎత్తంటే ఎవరు ఆపుతున్నారు అని చెప్పి ఆయన కూడా కోపానికి వచ్చాడు. సార్ మీరు చెప్పండి సార్, ఇది ఎప్పుడు కూడా లేదు సిస్టమ్, ఇది కొత్త సిస్టమ్ పెడతారు. अभी रमजान का टाइम है, सब आपका काम है। ऐसा ऐसा आंख ऐसा करो, ये देखो ऐसा करो, बात खत्म हो जाता। ఇట్లా ఇట్లా అంటే అయిపోయే కథ ఏముంది ఇష్యూ, దాని పెద్ద ఇష్యూ, మంచి నీళ్ళ కోసం పెద్ద తకరారు ఏమన్నా లేదు. పుణ్య కార్యక్రమం రంజాన్ నెలలో నువ్వు నీళ్ళు ఇచ్చినావంటే స్వర్గానికి పోతావు, ఎక్కడ ఆగదు, చట్టం ఎక్కడ ఆగదు. మీరు చెప్పండి, మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్పండి, మా పబ్లిక్ తరఫున కానీ మా తరఫున కానీ. ఇంకో విషయం, మీరు ఊరు చుట్టూ ముగ్గు పోస్తున్నారు. మీరు ఒక ప్లాంటేషన్ చేస్తే కొత్త మీకు కూడా పెట్టారు. మా దగ్గర ఎంతమంది ఉన్నారు? 50 మంది గారు, మీరే 100 మంది పెట్టారు. రేంజర్ గారు.